Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలను అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనదైతే doctor contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం రెండు వ్యాధులకు ఒకే చిట్కా ఉంది. ఆ ఏంటి ఆ రెండు వ్యాధులు అంటే, ఒకటి షుగర్ వ్యాధితో బాధపడుతున్న వారికి, అంతేకాకుండా ఇంకొకటి కిడ్నీలో రాళ్ళ వల్ల బాధపడుతున్న వారికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైనటువంటి చిట్కా చెప్పబోతున్నాను. షుగర్ వ్యాధితో బాధపడుతున్న వారు, కిడ్నీలో బాధపడుతున్న రెండు రకాల వ్యాధులతో బాధపడుతున్న వారు ఎవరైనా సరే ఈ చిట్కాను పాటించినట్లయితే ఒక నెల రోజుల్లోనే అటు మధుమేహం అంటే షుగర్ వ్యాధి కంట్రోల్లోకి వచ్చేస్తుంది, ఇటు కిడ్నీలో రాళ్ళు కూడా కొద్ది కొద్దిగా కరిగిపోయి మూత్రం ద్వారా బయటికి రావడం జరుగుతుంది. ఆ చిట్కా ఏంటనేది మనం ఈరోజు తెలుసుకుందాం. అల్లనేరేడు పండ్లు. అల్లనేరేడు పండ్లలో ఎన్నో రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉంటాయి. ఇవి తినడానికి తీయగా ఒగరుగా ఉంటాయి. వీటి ఈ చెట్టు యొక్క పండ్లే కాదు, గింజలు, కాండము, ఆకులు ప్రతీది కూడా ఉపయోగకరంగానే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ ఎవరికైనా ఎముకలు విరిగాయి అనుకోండి, దీని యొక్క కా బెరడు అంటే బెరడు ఉంటుంది కదా, ఆ బెరడును కనుక దంచి కషాయంలా కాచి మేకపాలో కలిపి తాగించినట్లయితే విరిగిన ఎముకలు కూడా అతికించేటువంటి గుణం అనేది దీనికి ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా సరే రక్త విరోచనాలతో బాధపడుతున్నారు అనుకోండి, లేత ఆకుల ముద్దలను నూరి రోజుకు రెండు మూడు సార్లు తాగించారనుకోండి, రక్త విరోచనాలు కూడా తగ్గిపోతాయి. వాంతులతో బాధపడుతున్న వారికి కూడా నేరేడు గింజల్ని కషాయంలాగా చేసి తాగించినట్లయితే వాంతులు కూడా తగ్గిపోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం మధుమేహానికి మనము చిట్కా గురించి అనుకున్నాం కదా. సో మధుమేహానికి కిడ్నీలో రాయలు కరగడానికి సహజంగా ఈ పండ్లు తింటూ ఉంటేనే మధుమేహము అండ్ కిడ్నీలో రాళ్ళు దాదాపుగా కంట్రోల్లోకి వచ్చేస్తూ ఉంటాయి. అయితే వీటి యొక్క గింజలను ఎండబెట్టండి. మొదటగా మంచిగా పండిన గింజల్ని ఎండబెట్టండి. బాగా ఎండిన తర్వాత ఈ గింజల్ని మెత్తగా దంచి పొడిలాగా చేసుకోండి. ఇలా చేసుకున్న పొడిని మీరు ఏదైనా ఒక జార్లో నిల్వ ఉంచుకొని మీరు ప్రతిరోజు రెండు పూటల ఓకే రెండు పూటల భోజనం చేసిన తర్వాత ఒక స్పూను మోతాదుగా కనుక మీరు తీసుకున్నట్లయితే, ఓకే తీసుకోవడం కొంచెం కష్టంగా ఉంటే కొద్దిగా నీరు కలుపుకొని ఆ నీరు ద్వారా కూడా మనం తాగవచ్చు. ఓకేనా? సో ఈ నేరేడు గింజలను ఎండబెట్టి పొడి చేసి ఆ పొడిని అన్నం తిన్న తర్వాత ప్రతిరోజు రెండు సార్లు, అంటే ఉదయము రాత్రిపూట అన్నం తిన్న తర్వాత కొద్దిగా నీటిలో కానీ లేదంటే డైరెక్ట్గా కానీ తినగలిగితే తినండి. ఇలా కనుక రోజు మీరు తింటూ ఉన్నారనుకోండి, మధుమేహము పూర్తిగా కంట్రోల్లోకి రావడమే కాకుండా కిడ్నీలో రాళ్ళతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా కిడ్నీ రాళ్ళ నుంచి ఉపశమనం కలిగి ఆ రాళ్ళు అనేది కరిగిపోయి చిన్న చిన్న రాళ్ళుగా మూత్రం నుంచి బయటికి రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పండ్లు చాలా చక్కని ఔషధ గుణాలు కలిగి ఉండడం వల్ల ఈ కళ్ళకు కూడా మంచి ఆరోగ్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అన్ని రకాలుగా ఈ పండ్లు తినడం అనేది చాలా శ్రేయస్కరం. ఇది సీజనల్ ఫ్రూట్స్, అంటే కొన్ని కొన్ని సీజన్లో మాత్రమే ఈ ఫ్రూట్స్ రావడం జరుగుతుంది. కాబట్టి వచ్చిన సమయాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా ఉపయోగించుకోండి. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.